మంగళగిరిలో రేపు నిర్వహించే జయహో బీసీ కార్యక్రమం విజయవంతం చేయాలన్నారు jenasena నేత నాదెండ్ల మనోహర్. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కార్యక్రమంలో పాల్గొంటారని ఆయన అన్నారు.
బీసీ వర్గాల అభ్యున్నతి కోసం tdp, jenasena కలిసి పనిచేస్తాయన్నారు. రేపు మధ్యాహ్నం 3:30 జయహో బీసీ సమావేశం ప్రారంభమవుతుందని బీసీ సామాజిక వర్గాలు వారు సూచనలు చేశారు. 50 ఏళ్లు నిండిన ప్రతి బీసీ వర్గాల వారికి పెన్షన్ ఇవ్వాలని అన్నారు.
జయహో బీసీ బహిరంగ సభకి అనేక సలహాలు, సూచనలు, వెనుకబడిన తరగతులకి ఏ విధంగా కొన్ని మంచి ఆలోచనలతోటి, కొత్త విధానాలతోటి మేనిఫెస్టోలో మనం కొత్త అంశాలు పొందుపరిచే విధంగా తెలుగుదేశం పార్టీ సభ్యులందరితో ఒక మీటింగు మా jenasena పార్టీ తరఫున ఈ రోజున బోన్మోహన్ శ్రీనివాస్ యాదవ్ గారు, చెలపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా పోతిన మహేష్ గారు ముగ్గురు కూడా ఆ సమావేశంలో పాల్గొని సుమారు 19 వివిధ కులాల సంఘాల ప్రతినిధులతోటి సమావేశం అయిన తర్వాత రేపు జరగబోయే మీటింగ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీ నుంచి పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో సహా ఆ మీటింగ్ విజయవంతం అయ్యే విధంగా jenasena పార్టీ కార్యకర్తలందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సమావేశంలోని కొన్ని అంశాలు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు వివరిస్తారు. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ ఇవ్వాల్సింది చట్టపరంగా, దానికి విరుద్ధంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అపార నష్టం కలిగించింది మన బీసీ సోదర సోదరిమణులకు.
34%.
ఆ అంశం పైన కూడా మన వాళ్ళు ఇవాళ చర్చించారు. చాలా లోతుగా వీటిపైన విశ్లేషించుకుని ఉమ్మడి ప్రణాళిక తెలుగుదేశం పార్టీ, jenasena పార్టీ కలిసి రాష్ట్ర ప్రజలకి భవిష్యత్తులో ఒక మంచి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నామో ఆ భరోసా కల్పించడానికి కోసం మేము చేస్తున్న ప్రయత్నంలో అందరూ కూడా భాగస్వాములు కోరుతున్నాం. ఇప్పుడు మా జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు మాట్లాడతారు.
నమస్కారం అండి. ఈరోజు జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ వారితో బీసీ డిక్లరేషన్ దాని గురించి మా jenasena పార్టీ తరఫున ఆ పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు మేము ఆ యొక్క రేపు మేనిఫెస్టోలో ఏదైతే చేర్చాలనే అంశాలపై మా నాయకులు ఇచ్చినటువంటి సూచనలు కొన్నింటిని తెలుగుదేశం పార్టీ వారికి అందజేయడం జరిగింది. అక్కడికి వచ్చినటువంటి అన్ని కులాలు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అన్ని కులాల వారు కూడా కొన్ని సూచనలు చేశారు. అట్లా మా పార్టీ తరఫున కూడా కొన్ని కులాలకు సంబంధించినటువంటి నాయకులు రావటం, కొన్ని సూచనలు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏదైతే చేతి వృత్తుల వారు ఉన్నారో, కుల వృత్తుల వారు ఉన్నారో వారికి 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అమలు చేయాలనే విధానాన్ని మేము డిస్కస్ చేసాం. దాంతోపాటుగా కూడా అందరికీ వర్తించే విధంగా కూడా దాన్ని పెన్షన్ అమలు చేయాలని ఒక మేము మా యొక్క పిఎస్సీ చైర్మన్ గారు చెప్పిన విషయాన్ని వారికి చెప్పడం జరిగింది. దాన్ని కూడా సానుకూలంగా రేపు ఆ యొక్క మేనిఫెస్టోలో చేరటానికి కూడా వారు తయారు చేస్తూ ఉన్నారు, ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు.